హాయ్ అండి, welcome to my channel Manemma Telangana Vantalu. నేను ఈరోజు కొత్త ఛానల్ కాబట్టి స్వీట్తో మొదలుపెట్టినాను. నేను సున్నుండలు రెడీ చేసిన, వీటికి కావాల్సిన పదార్థాలు తయారు చేసిన విధానం మీకు చూపిస్తాను. ఇప్పుడు సున్నుండలు చేసుకునే విధానం. సున్నుండలకు కావాల్సిన పదార్థాలు: మినప్పప్పు, షుగరు, బాదం పప్పు యాభై గ్రాములు, కాజు యాభై గ్రాములు, అక్రోటి యాభై గ్రాములు, పిస్తా పప్పు యాభై గ్రాములు, గోన్ యాభై గ్రాములు. ఇది డ్రై ఫ్రూట్ షాప్లో దొరుకుతుంది. నెయ్యి. ఇప్పుడు తయారు చేసే విధానం చూద్దాం రండి. ముందుగా స్టవ్ అంటూ పెట్టుకోవాలండి. దానిపై కడాయి పెట్టుకోవాలి. నేనైతే హాఫ్ కేజీ మినపప్పు తీసుకుంటానండి. పప్పును జర దోరగా అయ్యేటట్టు వేయించాలండి, బ్రౌన్ కలర్ వచ్చేదాకా. మరీ అట్లానే మాడగొట్టద్దు, మరీ తెల్లగా ఉండద్దు, బ్రౌన్ కలర్ అయ్యేదాకా ఉంచుకోవాలి. ఇట్లా ఇట్లా వేసుకొని ఇది చల్లారినాక మిక్సీ పట్టుకోవాలి. మనం వేయించుకున్న మినపప్పును ఇట్లా పిండిలా మెత్తగా పట్టుకోవాలండి. ఇప్పుడు గోనె వేయించుకోవాలండి. గోనెకు ఇవి ప్యాలల్లాగా తెల్లగా అవుతాయండి వేగిన తర్వాత. ప్యాలాలు ఏంపితే ఎట్లా, మక్క ప్యాలాలు ఏంపితే ఎట్లా తెల్లగా అవుతాయో బుగ్గల్లాగా అట్లా అయితే ఇవి ఏంపుతుంటే ఇట్లా ప్యాలల్లాగా బుగ్గల్లాగా అవుతాయి తెల్లగా. ఇప్పుడు స్టవ్ కట్టేసుకోవాలి. ఇవి చల్లారిన తర్వాత ఇవి కూడా మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టుకున్న గోను ఇందులో మినపిండిలో పోసేయాలండి. బాదం పప్పు వేసుకోవాలండి. ఆ తర్వాత అక్రోట్ వేసుకోవాలి. అక్రోట్ వేసుకున్న తర్వాత కాజు వేసుకోవాలి. కాజు వేసుకున్న తర్వాత పిస్తా పప్పు వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మనం వేయించుకున్న కాజు, బాదం, పిస్తా, అక్రోటు ఇట్లా అయ్యేటట్టు మిక్సీ పట్టుకోవాలండి. చిన్నగా ఉన్నది బౌల్ అని పెద్ద దాంట్లో వేసుకుంటాను. మరి షుగర్ పట్టాలి, ముద్దలు గుండలు కట్టుకోవాలి. హాఫ్ కేజీ మినపప్పు తీసుకున్నాం కదండి, దానికి తగినట్టుగా పావు కేజీ షుగర్ తీసుకుంటున్నాం. మరి ఎందుకంటే సరికి సరిపోతే మరి స్వీట్ ఎక్కువ ఉంటుంది, దానికై మనం నెయ్యి యాడ్ చేసుకుంటున్నాం కాబట్టి స్వీట్ ఎక్కువ అయిపోతుంది. దీన్ని కూడా మిక్సీ పట్టుకోవాలి. షుగర్ అయితే నేను ఇట్లా మెత్తగా పట్టుకున్నా, ఈ షుగర్ ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇట్లా ఉండలు లేకుండా మొత్తం కలుపుకోవాలండి షుగర్ వేసిన తర్వాత. ఇప్పుడు నెయ్యి వేసుకొని ముద్దలు కట్టుకోవాలి.
నెయ్యి వేసి ఇట్లా బాగా కలపాలి. నెయ్యి మన ముద్దలు వచ్చేదానిక కొంచెం నెయ్యి కొంచెం ఎక్కువనే అవుతుంది. ఇట్లా ముద్దకు వచ్చేదానిక వేసుకోవాలండి. నూట యాభై రెండు వందల గ్రాముల నెయ్యి వరకు పడుతుంది. ఇట్లా చిన్నగా మరి మరీ పెద్దగా కాకుండా మరి చిన్నగా కాకుండా ఇట్లా కట్టుకోవాలండి లడ్డూలు. ఇట్లా కట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇందులో గోను వేసుకున్నాం కాబట్టి గోను మొక్కళ్ళకు జిగురు బలాన్ని ఇస్తుంది. గోను మంచిదండి తింటే. ఈ పప్పులు అన్నీ వేసుకున్నాం కాబట్టి డ్రై ఫ్రూట్స్ డ్రై ఫ్రూట్స్ కూడా బలాన్నే. రోజు పరిగడుపున ఒకటి రెండు తింటే మంచిది. హార్డ్ వర్క్ అనేది ఏముండదు, ఈజీ, మనం ఇంట్లో చేసుకోవచ్చు. ఇది షాపులో కొనియకుండా ఇవి ఇస్తే పిల్లలకు ఆరోగ్యంగా ఉంటుంది, మంచిగా ఉంటుంది. చూసారు కదండి, లడ్డూలు రెడీ అయినాయి. మరి పెద్దవాళ్ళు పిల్లలు అందరు తినవచ్చు. పెద్దవాళ్ళు తిన్న మొక్కలల్లో జిగురు వస్తుంది, బలం వస్తుంది. మరి పిల్లలు బక్కగా ఉన్న వాళ్ళు కూడా లావు అవుతారు. పిల్లలైనా పెద్దైనా ఎవరైనా బక్కగా ఉన్న వాళ్ళు ఓ పదిహేను ఇరవై రోజుల్లో లావు అవుతారు. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. నాది కొత్త ఛానల్ అండి. మరొక వీడియోతో మీ ముందు ఉంటా. గిన్నెలో పెట్టుకొని మూత పెట్టుకుంటే వారం రోజులైనా నిల్వ ఉంటాయండి.